Guntur జిల్లా పెదకాకాని మండలంలో విషాదం నెలకొంది. వరద ఉధృతికి వాగులో కారు గల్లంతైంది. ఉప్పలపాడు గోళ్లమూడి మధ్య కారు కొట్టుకుపోయింది. దీంతో కారులో ఉన్న ముగ్గురు ప్రాణాలు కోల్పోయారు. మృతుల్లో రాఘవేంద్ర, పసుపులేటి సందీప్, కోడూరి మాన్విత్ ఉన్నారు. బంగాళాఖాతంలో వాయుగుండం కారణంగా విస్తారంగా వర్షాలు కురుస్తున్నాయి. ఇటు ఆంధ్రప్రదేశ్కి సంబంధించి Guntur జిల్లా పెద్దకాకాని మండలంలో తీవ్ర విషాదం నెలకొంది. వరద ఉధృతి వాగులో కారు గల్లంతైపోయింది. ఉప్పలపాడు గోళ్లమూడి మధ్య కారు కొట్టుకుపోయింది. దీంతో కారులో ఉన్న ముగ్గురు ప్రాణాలు కోల్పోయారు. దీనికి సంబంధించి మోర్ డీటెయిల్స్ Guntur నుంచి మా ప్రతినిధి కృష్ణను అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. కృష్ణ, అసలు ఈ ప్రమాదం ఎలా జరిగింది?
Thank you దేవి. ఉదయం నుంచి అంటే జాతీయ రహదారి లేదు, లేదా గ్రామాలని లేదు, పెద్ద ఎత్తున ముంచెత్తున్నటువంటి వరద బీభత్సం ఏదైతే ఉందో ఆ వరదే దీనికి ప్రధాన కారణంగా మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే పెదకాకాని మండలం ఆ పక్క నుంచే ఇది ఉంటుంది, హాస్పిటల్ ఉంటుంది, మెడికల్ కాలేజీ ఉంటుంది. ఆ పక్క నుంచి వెళ్తే ఈ గోళ్ళమూడి వెళ్ళేటువంటి రహదారి ఉంటుంది. అక్కడ పెద్ద ఎత్తున పొంగి ప్రవహిస్తున్నటువంటి రహదారి మీద ప్రవహిస్తున్నటువంటి వరద ఏదైతే ఉందో ఆ వరద మార్గం గుండా వెళ్తూ ఉంది కారు. అయితే ఆ పక్కనే ఆ పెద్ద చెరువుకు సంబంధించినటువంటి గుంటలాగా ఉంది. ఆ గుంట దాటే క్రమంలో ఇది దాటితే రోడ్డు దాటేస్తామని అనుకునే భావంతో ఉన్నట్లుగా చెప్తా ఉన్నారు స్థానికులు చెప్పిన సమాచారం ప్రకారం. అక్కడ వరకు బాగానే వచ్చింది కారు, కానీ అక్కడి నుంచి ఒకసారిగా లెఫ్ట్ కి టర్న్ తీసుకోవడంతో ఒకసారిగా చెరువులోకి వెళ్ళిపోయినటువంటి పరిస్థితి అక్కడ కనిపించింది. ఈ ప్రమాదంలో రాఘవేంద్ర అనేటువంటి ఒక అంటే మ్యాథ్స్ టీచర్ గా ఎవరైతే ఉన్నారో అతను ఈ ప్రమాదంలో కార్ డ్రైవ్ చేస్తా ఉన్నారు. అతనితో పాటు ఉన్నటువంటి ఇద్దరు పిల్లలు ఎవరైతే ఉన్నారో సందీప్, అదేవిధంగా మాన్విత్, ఈ ఇద్దరు కూడా కారులో ప్రయాణం చేస్తా ఉన్నారు. అయితే వీళ్ళిద్దరికి మాస్టర్ కి ఏంటి రిలేషన్ అనేది కొంత క్లారిటీ రావాల్సి ఉంది. ప్రస్తుతం అయితే ముగ్గురు మృత్యువాత పడటం స్థానికంగా విషాదాన్ని నింపింది. ఎందుకంటే ఒక్కసారిగా కురిసినటువంటి భారీ వర్షాలు అనేక ప్రాంతాలను జలదిగ్బంధం చేస్తా ఉన్నాయి, జలమయం చేస్తా ఉన్నాయి. అదే క్రమంలో పెదకాకాని మండలంలో ఉన్నటువంటి ఈ రహదారిలో కూడా వరద పొంగి ప్రవహించడం, ఆ ప్రవాహంలో కారు కొట్టుకుపోయి ముగ్గురు మృత్యువాత పడటం అనేది స్థానికులు తీవ్రమైనటువంటి విషాదంలో మునిగిపోయారని చెప్పుకోవచ్చు. అదేవిధంగా మంగళగిరి ప్రాంతంలో కూడా కొద్దిసేపు ఇలాంటి ఘటన జరిగింది. అయితే అదృష్టవశాత్తు దాంట్లో పెద్దలు ఉండటం వల్ల ఒకసారిగా కారు గల్లంతైనా వెంటనే వాళ్ళంతా బయటకు దూకేయటం, వాళ్ళంతా సేఫ్ గా బయటికి రావడం అనేది జరిగింది. అనేక ప్రాంతాల్లో అట్లా బైక్ల మీద ప్రయాణించే వాళ్ళు, కార్లలో ప్రయాణించే వాళ్ళంతా కూడా ప్రమాదాలకు గురవుతున్నారు. దీని మీద అధికార యంత్రాంగం కూడా స్పష్టంగా చెప్తుంది, వరద ప్రవాహం కొనసాగేటప్పుడు చట్టాలని చెరువులు పక్క నుంచి కానీ ప్రయాణాలు చేయవద్దు, వీలైనంత వరకు సురక్షిత ప్రాంతాల్లో, ఎత్తైన ప్రాంతాల్లో వాహనాలు పెట్టి అక్కడే ఉండాలనేటువంటి సూచనలు చేస్తూ ఉంది. ఈ నేపథ్యంలో అధికార యంత్రాంగం సూచనలను ఓ పక్కన ప్రజలు కూడా దాన్ని ఆచరణలో తీసుకోవాలి. అదేవిధంగా ఇప్పుడు ఆ మృత్యువాత పడిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా ప్రమాదవశాత్తు జస్ట్ ఈ కాలువ దాటితే వెళ్ళిపోతాం, ఈ చెరువు ఈ రోడ్డు దాటితే వెళ్ళిపోతాం అని ప్రయాణం చేసిన వాళ్ళే అలాంటి ప్రయత్నాలు మానుకోవాలని అధికార యంత్రాంగం సూచిస్తా ఉంది. Devi.
All right Krishna, thanks for the live updates.